ఏంటమ్మా, why are you sad అమ్మా? ఓమైంది తల్లి? వెన్నెలా, వెన్నెలా, ఓ వెన్నెలా, ఓమైంది తల్లి? అలిగేవా నా మీద? ఆ? మమ్మీ మీద అలిగేవా? ఆ? మమ్మీ మీద అలిగేవా? మమ్మీతో మాట్లాడవా? కోపం వచ్చిందా? ఎందుకంత కోపం? అయ్యో అయ్యో, ఎందుకంత కోపం? అయ్యో, ఎందుకంత కోపం మన మీద నీకు? ఆ? ఎందుకు? అయ్యో, ఏమైంది? ఓంటి ఆ? ఓంటి వద్దా నేను? వద్దా నీకు? వద్దా నీకు? కావాలా? మరి ఎందుకు అలిగావు చెప్పు. ఆచి తీసుకెళ్ళలేదా నిన్ను నేను? అమ్మో, ఆచి తీసుకెళ్ళలేదా నిన్ను నేను? వదిలేసి వెళ్ళిపోయానా? చారి తల్లులు, చారి నాన్నలు, చారి చారి నాన్న, చారి నాన్న. ఓకేనా? సరే మరి. పోయిందా కోపం? పోయిందా? కోపం పోయిందా? పోలే, పోలేదా కోపం? హలో ఇవ్వు మరి, హలో ఇవ్వు. Good girl. కోపం పోయిందా మరి నీకు? ఆ, కోపం పోయిందా మరి? హలో ఇవ్వు. Good girl.